Hello everyone, welcome to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరిని అడిగానని చెప్పండి. మీ ముందుకైతే ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఏంటంటే ఇప్పుడైతే చాలా మ్యారేజెస్ జరుగుతున్నాయి, ఫంక్షన్స్ జరుగుతున్నాయి, బర్త్డేస్ జరుగుతున్నాయి, ఇంకా సంథింగ్ స్పెషల్ డేస్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా డే బై డే. మీకైతే ఇప్పుడైతే మంచి క్యూట్గా ఒక కస్టమైజ్డ్ గిఫ్ట్ అయితే చూపించబోతున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. సో మీకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేస్తారని చెప్పేసి మీకు అయితే చూపిస్తున్నాను. ఒకసారి అది ఏంటో మీకు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, సరేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే నేను చేయించడానికి కారణం ఏంటంటే అది ఒక ఫోర్ డేస్లో అయితే మ్యారేజ్ డే అయితే ఉంది. అందుకని చెప్పేసి నేనైతే ఈ స్పెషల్ డేకి ఇదైతే చేయించాను అనమాట. నాకైతే చాలా క్యూట్గా స్వీట్గా అయితే అనిపించింది. సో మీకు కూడా అయితే షేర్ చేస్తున్నాను, మీకు కూడా నచ్చితే కనుక ట్రై చేస్తారని, సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇవన్నీ కూడా మా మ్యారేజ్ పిక్స్, ఈ స్టిల్స్ అన్నీ కూడా ఇక్కడైతే అరేంజ్ చేయించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే నేమ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి మ్యారేజ్ ఎప్పుడైందని చెప్పేసి ఇదిగోండి డేట్ కూడా ఇక్కడైతే చూసారు కదా, క్యాలెండర్ ఇక్కడైతే అరేంజ్ చేశారు. ఇక్కడైతే చిన్న కొటేషన్ అయితే ఉంది. మనకు నచ్చిన పిక్స్ అయితే మనం సెలెక్ట్ చేసుకుని వాళ్ళకైతే సెండ్ చేయాలన్నమాట. నేనైతే ఆన్లైన్లో అయితే పర్చేస్ చేశాను. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఈ మ్యారేజ్ యానివర్సరీకి అయితే నేను మా హస్బెండ్కి గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి ఇది సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా మంచిగా స్వీట్ మెమరీస్ కింద అయితే ఉంటాయి కదా ఈ photos and name and marriage జరిగిన డేట్ ఇవన్నీ. అండ్ నాకైతే చాలా క్యూట్గా అయితే అనిపించింది. అందుకని చెప్పేసి మ్యారేజ్ డే అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నచ్చితే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది, సరేనా ఫ్రెండ్స్? అండ్ రీజనబుల్ ప్రైస్కి అయితే ఆన్లైన్లో అయితే అవైలబుల్గా ఉంది, సరేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా అయితే ఆర్డర్ చేశాను అనమాట. అది కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా నాకైతే చాలా బాగా నచ్చింది అండ్ చాలా క్యూట్గా కూడా ఉంది. ఇవన్నీ కూడా మనం అయితే రోజు అయితే ఇచ్చుకోం కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా మంచి అకేషన్స్ ఉన్నప్పుడు అయితేనే మనం అయితే ఇవైతే ప్రిఫర్ చేస్తూ ఉంటాం, అంతేగాని రోజు ఇచ్చుకోం కదా. అందుకని చెప్పేసి స్పెషల్ డేకి అయితే ఇవన్నీ కూడా నేనైతే అరేంజ్ చేసుకున్నాను. ఇదైతే ఫస్ట్ ఇది, ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, సెకండ్ వన్.
కొంచెం సంథింగ్ స్పెషల్గా ఉండాలని చెప్పేసి అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, జస్ట్ సర్టిఫికెట్. ఇదిగోండి, ఇది కూడా మా హస్బెండ్కి అయితే ప్రజెంట్ చేద్దామని చెప్పేసి ఇది కూడా అయితే ఆర్డర్ చేసుకున్నాను. అంటే మనకైతే లోను స్కూల్స్లోని ఏమైనా విన్ అయినప్పుడు అయితే మనకైతే సర్టిఫికెట్స్ అయితే ప్రజెంట్ చేస్తూ ఉంటారు చాలా వాటికి. అలాగే నేనైతే మా మ్యారేజ్ యానివర్సరీ రోజు మా హస్బెండ్కి అయితే ఇది ప్రజెంట్ చేద్దామని చెప్పేసి best husband in the world అని చెప్పేసి క్యూట్గా అయితే అనిపించింది. ఆన్లైన్లో చూసాను, కొంచెం నచ్చింది నాకు, అందుకని చెప్పేసి కొంచెం స్పెషల్గా ఉంది కదా అని అదే ఆర్డర్ చేశాను. ఇది కూడా అయితే మా హస్బెండ్కి అయితే ఆ రోజు అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఫ్రెండ్స్ మా హస్బెండ్కి అయితే నేను ఇచ్చే Gifts. Third marriage anniversary. So నేనైతే ఈ యానివర్సరీకి అయితే ఇవి అయితే రెడీ చేసుకున్నాను అనమాట మా హస్బెండ్కి ఇవ్వడానికి. నెక్స్ట్ వచ్చేసి మ్యారేజ్ యానివర్సరీకి సంబంధించి నేనైతే డెకరేషన్ ఐటమ్స్ కూడా అయితే కొన్ని అయితే ఆర్డర్ చేశాను. ఏమీ లేదు ఫ్రెండ్స్, మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పేసి ఆన్లైన్లో అయితే చాలా ఉంటాయి కదా డెకరేషన్ ఐటమ్స్. నాకైతే అయితే కొంచెం క్యూట్గా అనిపించింది, అందుకని చెప్పేసి ఇవైతే ఆర్డర్ చేశాను. ఒకసారి చూద్దాం ఇవి ఏమొచ్చినాయో. ఇదిగోండి friends, balloons, red and gold colour balloons వచ్చింది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. డెకరేషన్ చేసిన తర్వాత లుక్ అయితే చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పేసి నేమ్తో లెటరింగ్ ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ లవ్ అని చెప్పేసి ఇది ఒకటి. ఇవైతే heart symbol balloons. And next వీటితో పాటుగా లైట్. ఒకసారి ఇది ఆన్ చేసి అయితే చూపిస్తాను మీకు. ఇదంతా కూడా సెట్ అనమాట ఇలాగా. ఇంకా మ్యారేజ్ డేకి అయితే ఇలా డెకరేషన్ చేసుకుందామని చెప్పేసి ఇవైతే క్యూట్గా అనిపించినాయి నాకైతే, అందుకని చెప్పేసి ఇవైతే ఆర్డర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి డెకరేషన్ బెలూన్స్తో పాటు నాకైతే ఇదిగోండి ఇదైతే ఫ్రీగా అయితే వచ్చింది బెలూన్స్ ఊదుకునేది. ఓకే ఫ్రెండ్స్, ఎనీవే ఇది ఫ్రెండ్స్ మా మ్యారేజ్ యానివర్సరీ సంబంధించి నా సైడ్ నుంచి మా హస్బెండ్కి ఇచ్చే క్యూట్ క్యూట్ Gifts అయితే ఇవి. నేనైతే జస్ట్ ఏదో సింపుల్గా సరదాగా మనమైతే రోజు అయితే ఇవ్వం కదా, ఏదైనా స్పెషల్ డే అయితే ఇస్తాం కదా అన్నట్టుగా ఇవైతే అయితే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. మీకు కనుక ఇవి ఏమైనా నచ్చితే కనుక మీరు కూడా మీ హస్బెండ్కి కానీ మీ ఇంట్లో సిస్టర్ కానీ మదర్ కానీ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే కనుక ఆర్డర్ చేసుకోండి. రీజనబుల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఏం చేసేస్తున్నాను. ఇంకా మంచి మంచి బ్యూటిఫుల్ వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాయి. వీడియో తర్వాత నెక్స్ట్ మీకు అయితే మా మ్యారేజ్ వీడియో అంతా కూడా మీకైతే షేర్ చేస్తాను. మా మ్యారేజ్ అప్పుడు ఎలా జరిగింది అంతా కూడా మీకైతే వీడియో అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, సరేనా friends? Okay friends, bye bye.